హాస్పిటల్కి వచ్చిన గగన్ ఎక్కడ తమని చూసేస్తాడేమోనని చెప్పి శారదా భూమి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. గగన్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అమ్మయ్య బావ వెళ్ళిపోయాడత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఎన్ని రోజులమ్మా ఇంకా వాడితో మనం ఈ దాగుడు మూతలు ఆడడం, కనీసం గగన్కైనా నిజం చెప్పేద్దాము అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి వద్దత్తయ్య, బావకు తెలిస్తే సాయం చేయడం కాదు కదా, వెంటనే ఈ విషయం పోలీసులకు చెప్పేస్తాడు. దాంతో మామయ్యని మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. పైగా మామయ్యని అసలు ఎవరు షూట్ చేయాలనుకున్నారో ఇప్పటి వరకు మనకు తెలియలేదు కదా. కనీసం మామయ్య స్పృహలోకి వచ్చేంత వరకైనా బావ దగ్గర కూడా ఈ నిజం దాచడమే మంచిదని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద భూమి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు గగన్ మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు భూమి అదేంటి బావా అలా అంటావు, మామయ్య చనిపోయారు కదా, ఈరోజు చిన్న కర్మ చేశారు, అక్కడికే వెళ్ళొస్తున్నామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇందాకే నేను చెర్రీకి ఫోన్ చేశాను, మీరు అక్కడికి రాలేదని చెర్రీ చెప్పాడు, నిజం చెప్పండి ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి నిజమే చెప్తున్నాం బావా, మేము అక్కడికే వెళ్ళొస్తున్నాము, చెర్రీ బాధలో ఉన్నాడు కదా, పైగా మామయ్యకి జరిపించాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చెర్రీ దగ్గర ఉండి జరిపించాడు కదా, అందుకే తను మమ్మల్ని చూడలేదు అని చెప్పి భూమి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా ఏంటి బావా అసలే అత్తయ్య బాధలో ఉంటే ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తున్నావేంటి అని చెప్పి భూమి శారదను తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఈ భూమి నా దగ్గర ఏదో దాస్తుంది, అదేంటో తెలుసుకోవాలని చెప్పి గగన్ అనుకుంటాడు. రాత్రిపూట భూమి ఇంట్లో అందరి కోసం అని చెప్పి భోజనం ప్రిపేర్ చేస్తుంది. గగన్ని, శారదను, పూర్ణిని వీళ్ళందరినీ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచి వడ్డిస్తూ ఉంటే అప్పుడు శారద అమ్మ భూమి నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు గగన్ అమ్మ నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ ఇలా భోజనం చేయకుండా ఎన్ని రోజులని ఉంటావు, నువ్వు తినకపోతే మేము కూడా తినమని చెప్పి గగన్ పూర్ణి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. చూసారా అత్తయ్య, మీరు తిననన్నారని వీళ్ళిద్దరూ కూడా భోజనం మానేస్తున్నారు, ప్లీజ్ అత్తయ్య మా కోసం తినండి అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ శారదకు తినిపిస్తూ ఉంటే శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ, రే గగన్ నువ్వు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావో, నా మీద చూపించే ప్రేమలో కనీసం సగం ప్రేమైనా ఆయన మీద కూడా చూపిస్తే ఎంత బాగుంటుందో, అప్పుడు ఆయన బతికి ఉన్నారన్న విషయం నీతో నేను చెప్పేదాన్ని, ఎందుకు ఆయన్ని అంతలా ద్వేషిస్తున్నావు అని చెప్పి శారద మనసులో అనుకుంటుంది.
తర్వాత భూమి శారద గదిలోకి వస్తుంది. అమ్మ భూమి, నువ్వు హాస్పిటల్ వాళ్ళకు ఫోన్ చేసావా? మీ మామయ్య ఏమైనా స్పృహలోకి వచ్చారటనా అని అడుగుతూ ఉంటే, లేదత్తయ్య, మామయ్య ఇంకా స్పృహలోకి రాలేదట. నేను అక్కడున్న నర్సుతో మాట్లాడాను. తను ఇరవై నాలుగు గంటలు మామయ్యని చూసుకుంటానని చెప్పింది. అలాగే ఎప్పుడు మామయ్య స్పృహలోకి వచ్చినా కూడా వెంటనే నాకు కాల్ చేస్తానని కూడా చెప్పింది. మీరేమీ టెన్షన్ పడకండి అత్తయ్య, రేపు ఉదయం వరకు తప్పకుండా మామయ్య స్పృహలోకి వస్తారు అని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి సంబంధించిన ప్రాజెక్ట్ గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు బెడ్రూమ్లో భూమి పెళ్లి ఫోటోలను గోడకు తగిలించి ఉండడంతో అప్పుడు గగన్ నేను మళ్ళీ కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేసి కిచెన్లో ఉన్న భూమిని పిలుస్తూ ఉంటాడు. భూమి భూమి అంటూ గట్టిగా అరుస్తూ ఉండడంతో భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి బావా నువ్వు, నేను వంట చేస్తూ ఉంటే ఇలా గట్టిగా అరుస్తూ పిలుస్తున్నావేంటి? అయినా నువ్వు నన్ను ఎప్పుడూ కూడా తిడుతూ ఉంటావు, కానీ నేను లేకుండా నీకు క్షణం కూడా గడవదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, హలో ఇక్కడ అంత సీన్ లేదు, గోడకు వేలాడదీసిన ఫోటోల గురించి అడుగుదామని పిలిచాను. ఇలా ఫోటోలు గోడకు తగిలించడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, వాటిని ముందు తీసిపడే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కుదరదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు కనుక తీసేయకపోతే నేనే తీసి విసిరి కొడతాను, లేదంటే తగలబెట్టేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే బావా, నువ్వు చెప్పింది నేను చేస్తాను, నేనేం చెప్పినా నువ్వు చెయ్యాలి సరేనా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి గగన్ అంటాడు. సరే ఇప్పుడు మొదలు పెడదాం, నేనేం చేసినా నువ్వు కాదనకూడదు, నువ్వేం చేసినా నేను కాదనను, ముందు నువ్వే మొదలుపెట్టు అని చెప్పి భూమి అనడంతో అప్పుడు గగన్ ఒక్కసారిగా భూమి చెంప పగలగొడతాడు. దాంతో భూమికి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. బావా ఏంటి బావా అంత గట్టిగా కొట్టావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎప్పటి నుండో నిన్నిలా పీకాలని కోరిక, ఈ రోజుకి అది నెరవేరింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే ఇప్పుడు నాటన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కొంపతీసి నువ్వు కూడా ఇలాగే నా చెంప పగల కొడతావా ఏంటి అని గగన్ అంటూ ఉంటాడు. చచా అదేం లేదు బావా, ఎంతైనా నువ్వు నా భర్తవి కదా, నిన్నలా చెంప దెబ్బ కొడితే ఏం బాగుంటుంది అని చెప్పి భూమి దగ్గరికి వస్తూ ఉంటే ఏంటి దగ్గరకు వస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మరింత దగ్గరికి వస్తూ ఉంటే గగన్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఏ తైతక్క, నేను నీకు తాళి కట్టలేదు కదా, మర్యాదగా దూరం జరుగు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి లేదు బాబా నీకు ఈరోజు ముద్దు పెడతాను అని చెప్పి చెప్పాను కదా, కండిషన్ ప్రకారం నువ్వేం చేసినా నేను కాదనను, నేనేం చేసినా నువ్వు కాదనకూడదు, కాబట్టి ఇప్పుడు నేను ముద్దు పెట్టినా కూడా నువ్వు కాదనకూడదు అంటూ భూమి గగన్కి ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. దాంతో గగన్ కంగారు పడిపోతూ భూమిని బెడ్ మీదకు తోసేసి అక్కడి నుండి పారిపోతాడు. బాబా నీకు ఎలా దగ్గర అవ్వాలో నాకు తెలుసు. ఖచ్చితంగా నా ప్రేమతో ఏదో ఒకరోజు నిన్ను దగ్గర చేసుకుంటాను. నేనే నీ భార్యనని నీ నోటితో నువ్వే ఒప్పుకునేలాగా చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్కి స్పృహ వచ్చిందని హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. ఇక దాంతో శారదా భూమి ఇద్దరు కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. ఇకప్పుడు కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడం చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమండి అని చెప్పి శారద అంటూ ఉంటే, శారద మిమ్మల్ని అందరినీ మళ్ళీ నేను ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందండి? మిమ్మల్ని ఎవరో షూట్ చేయడం ఏంటి? అసలు మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా భూమికి శారదకు చెబుతూ ఉంటాడు. అంటే మిమ్మల్ని చంపాలని చూసింది నాన్ననా అని చెప్పి భూమి షాక్ అవుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ అపూర్వ వల్లే కదా మనం ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నామని చెప్పి ఆ అపూర్వని చంపాలని అనుకున్నాను. ఈ విషయం మీ నాన్నకు తెలిసి అక్కడికి వచ్చి నన్ను షూట్ చేశాడు. దాంతో లోయలోకి పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తర్వాత చాలా జరిగాయి మామయ్య అంటూ, మీరు చనిపోయారనుకుని ఏదో డెడ్ బాడీని తీసుకువచ్చారు. అందరూ కూడా మీరు చనిపోయారని అనుకుంటున్నారు. అలా ఎవరిదో అనాథ శవానికి అంత్యక్రియలు కూడా చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో జరిగిందంతా తెలుసుకుని కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. పదమ్మ, ఇప్పుడే అక్కడికి వెళ్ళి చెర్రీకి మీరా వాళ్లకు నేను బతికే ఉన్నానన్న విషయం చెప్పాలి. మా అమ్మ కూడా ఎంతలా బాధపడి ఉంటుందో ఏంటో అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, వద్దు మామయ్య, మీరు అక్కడికి వెళ్ళడం సేఫ్ కాదు. పైగా నాన్నే మిమ్మల్ని షూట్ చేశారని అంటున్నారు. అంటే మీ ప్రాణాలకు ఆ అపూర్వ నుండి థ్రెట్ ఉంది. అలాగే ఇన్స్పెక్టర్ సూర్య కూడా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చంపాలా అని ప్లాన్ చేస్తున్నాడు. మీరిప్పుడు బతికున్నారని బయటకు తెలియడం సేఫ్ కాదు. దయచేసి కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఆ అపూర్వే అమ్మను చంపిందనడానికి సాక్ష్యాలు సేకరించిన తర్వాత, ఆ అపూర్వకు శిక్ష పడిన తర్వాత అప్పుడు మీరు బతికున్నారన్న విషయం అందరికీ చెప్దామని భూమి అంటూ ఉంటుంది. కానీ అప్పటి వరకు మీ మామయ్యని ఎక్కడ ఉంచాలమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అక్కడో ఇక్కడో ఎందుకు అత్తయ్య, మన ఇంట్లోనే ఉంచుదాం అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ షాక్ అవుతూ, అమ్మ భూమి మన ఇంట్లోనా, కానీ గగన్ అందుకు ఒప్పుకోడు కదా అని అంటూ ఉంటే, బావకు తెలిస్తే ఒప్పుకోడు మామయ్య, కానీ బావకు తెలియకుండా మేనేజ్ చేయొచ్చు కదా అని చెప్పి భూమి శారదకు ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. అత్తయ్య నేను చెప్పినట్టు చేయండి అని శారదకు చెప్పడంతో అలాగే భూమి అని శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ ఇంట్లో లేని టైంలో భూమి శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకొని వస్తారు. ఒక గదిలో కృష్ణప్రసాద్ కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు.
తర్వాత శారద ఆ రూమ్కి బయట లాక్ వేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అటువైపుగా వస్తూ ఉంటాడు. అమ్మా ఏమైంది, ఎందుకు కొత్తగా ఈ గదికి లాక్ వేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద కంగారు పడిపోతూ ఉంటే భూమి అక్కడికి వచ్చి, మరేం లేదు బావా, ఎప్పటి నుండో ఇంట్లో ఒక రూమ్ని స్టోర్ రూమ్ లాగా వాడదామని అనుకున్నాము. ఈ గది మనం ఎలాగో వాడట్లేదు కదా, అందుకే పాత సామాన్లన్నీ కూడా ఆ రూమ్లో వేసి అత్తయ్య లాక్ చేస్తున్నారు, అంతే కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే అంతేరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. పూర్ణి శివ ఇద్దరూ కూడా కాలేజ్కి వెళ్ళిపోతారు. ఇక దాంతో ఆయనకు టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్స్ ఇవ్వాలని చెప్పి శారద కిచెన్లోకి వెళ్ళి కృష్ణప్రసాద్ కోసమని టిఫిన్ చేసి ఆ లాక్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి కృష్ణప్రసాద్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, శారద నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, మళ్ళీ నీ చేత్తో తినే అదృష్టం నాకు ఈ విధంగా దక్కింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన ఇద్దరికి ఇలా టైం స్పెండ్ చేయడానికి కుదిరిందని చెప్పి కృష్ణప్రసాద్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి భూమి కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మామయ్య, త్వరలోనే మనమంతా కలిసి ఇలా సంతోషంగా ఉండే రోజు వస్తుంది. బావ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఆ రోజు త్వరలోనే ఉంది, నన్ను నమ్మండి, నేను చేస్తాను అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, నీ మీద నాకు ఆ నమ్మకం ఉందమ్మా, నువ్వేదైనా అనుకున్నావంటే అది ఖచ్చితంగా చేస్తావు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద కృష్ణప్రసాద్ ఇద్దరు చాలా ఆనందంగా ఉంటారు. శారద, నువ్వు ఇలా నాకు తినిపిస్తూ ఉంటే మళ్ళీ మనకు కొత్తగా పెళ్ళైన రోజులు గుర్తుకు వస్తున్నాయి. అప్పుడు కూడా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైం అవుతూ ఉంటే నువ్వు ఇలాగే తినిపించేదానివి కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఇప్పుడు ఆ రోజులు ఎందుకులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రసాద్కి ప్రేమగా తినిపిస్తూ శారద టాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఫైల్ మర్చిపోవడంతో తీసుకుందామని తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. గగన్ ఇంట్లోకి వచ్చేసరికి ఆ రూమ్ ఓపెన్ చేసి ఉంటుంది. ఆ రూమ్లో కృష్ణప్రసాద్, శారద, భూమి వీళ్ళు ముగ్గురు కూడా ఉంటారు. ఇదేంటి అమ్మ దాన్ని స్టోర్ రూమ్ చేశానని చెప్పింది కదా, మళ్ళీ ఇప్పుడు ఆ రూమ్ ఓపెన్ చేసి ఉందేంటి అని చెప్పి గగన్ అటువైపుగా వస్తూ ఉంటాడు. గగన్ అక్కడికి వచ్చేసరికి శారద, భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉండడం, కృష్ణప్రసాద్ తన ఇంట్లోనే ఉండడం చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి గగన్ గట్టిగా అరుస్తాడు. దాంతో శారద, భూమి ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. రే గగన్, ఒక్కసారి నేను చెప్పేది వినరా అని శారద అంటూ ఉంటే, అమ్మ ఇతను చనిపోయినట్టుగా నాటకం ఆడితే మీరిద్దరూ కూడా దాన్ని కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా, శిక్ష నుండి తప్పించుకోవడానికే కదా ఇతను ఇలా చేస్తున్నాడు అని గగన్ అంటూ ఉంటే, ఏం జరిగిందో తెలుసుకోకుండా అలా మాట్లాడడం తప్పురా అంటూ శారద అపూర్వ చేసిన కుట్ర గురించి మొత్తం కూడా గగన్కి నిజం చెప్పేస్తూ ఉంటుంది. శరత్చంద్ర కృష్ణప్రసాద్ని చంపబోయాడన్న నిజం తెలుసుకున్న గగన్ కోపంతో, ఆ శరత్చంద్ర అంత పని చేస్తాడా? అన్యాయంగా ఒక మనిషి ప్రాణం తీయాలని చూస్తాడా? అతని అంతు చూస్తాను అంటూ గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా, మామయ్య బతికున్నాడన్న విషయం ఎట్టి పరిస్థితులను ఎవరికి తెలియకూడదు, తెలిస్తే మామయ్యకి ప్రాబ్లం అవుతుంది, ప్లీజ్ బావా ఒక్కసారి నేను చెప్పేది విను అని భూమి గగన్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నేను వినను, ఆ అపూర్వ అంతు చూస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు శారద, రే గగన్ ఇప్పుడు నువ్వు కనుక అక్కడికి వెళ్ళావంటే నా మీద ఒట్టే, ముందు ఆ అపూర్వ గురించి ఆధారాలు సేకరించాలి, ఆ తర్వాత తనను పోలీసులకు అప్పగించాలి అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. మరి మొత్తానికి గగన్ అయితే కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడన్న నిజం తెలుసుకొని శారదకు భూమికి కృష్ణప్రసాద్కి అండగా నిలబడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.